నల్లగొండ పట్టణంలో పలు వార్డులలో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలలో భాగంగా ఏర్పడుతున్న గుంతలు వెంటనే పూడ్చాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం కోరారు. తద్వారా ప్రమాదాలు జరగకుండా ప్రజలను కాపాడాలని అన్నారు. నల్లగొండ పట్టణంలో పలు వార్డులలో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలలో భాగంగా ఏర్పడుతున్న గుంతలు వెంటనే పూడ్చి ప్రమాదాలు జరగకుండా ప్రజలను కాపాడాలని డిమాండ్ చేస్తూ శనివారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రజా ఆరోగ్య శాఖ అసిస్టెంట్ ఇంజనీర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం మాట్లాడుతూ నల్లగొండ పట్టణంలో శివారు ప్రాంతాలైన 3, 5, 6, 8, 9, 18, 19, 21, 25 వార్డులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలు జరుగుతున్నాయని, పైప్లైన్ వేసిన తరువాత పోసిన మట్టి కృంగిపోవడం, గుంతలు పడుతున్నాయని, భూమికి ఎత్తుగా మ్యాన్హోల్స్ కట్టడం వలన దాని చుట్టూ గుంతలు పడి ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. బైకులు కింద పడడంతో అనేక మందికి కాళ్లు చేతులు విరగడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం కోసం పైప్లైన్ వేసిన వెంటనే మట్టి పూడ్చడం, మ్యాన్హోల్స్ కట్టిన దగ్గర దానికి సమానంగా మట్టి పోయడం చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. కొన్ని చోట్ల నాణ్యత లేక మ్యాన్హోల్స్ కూలిపోతున్న ఘటనలు కూడా ఉన్నాయని, గతంలో నిర్మించిన యూజీడీకి ఇంటికి లింక్ కలపడం కోసం తీసిన గుంతలు వెంటనే పూడ్చడానికి చర్యలు చేపట్టాలని కోరారు. అధికారులు వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలు జరుగుతున్న ప్రాంతాలను పరిశీలించి నాణ్యతా ప్రమాణాలను కాంట్రాక్టర్లు పాటించే విధంగా నిర్మాణం పూర్తి కాగానే వెంటనే గుంతలు పూడ్చి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దన్నపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, కోట్ల అశోక్ రెడ్డి, ఔట రవీందర్, కందుల అశోక్, గాదె నరసింహ, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, అద్దంకి నరసింహ, గంజి నాగరాజు, కందుల ఝాన్సీ, నారగోని యాదగిరి, వేముల వెంకన్న, మందడి రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 15 వార్డులలో నిర్మాణం జరుగుతున్నది. ఆ నిర్మాణం కొద్ది ఆలస్యత కూడా చేయటం వల్ల రెండు ప్రమాదాలు జరిగినాయి. చిన్నపిల్లలు బుల్లెట్ తోటి పోతుంటే అది 8 ఫీట్ల లోతుంది. అమ్మాయి వాళ్లకు చేతులు ఇరగటం జరిగింది. చిన్న ఘటనతో జరిగింది. ఇంకో సంఘటన కూడా అదే స్థాయిలో జరిగింది. కానీ ఎందుకంటే తోడి 5 రోజులు 8 రోజులు పెడుతున్నారు. ఎంబడే నిర్మాణం చేసిన తర్వాత క్యూరింగ్ పేరుతోటో దాంతో చేసి ఒక రోజు 2 రోజులు పెట్టాలి. కానీ రోజుల తడబడి చేయటం వల్ల నల్గొండ పట్టణంలో 19 వార్డులలో కూడా 15 వార్డులలో కూడా ఆ రకమైన నష్టం జరుగుతుంది. పబ్లిక్ హెల్త్ ఈ గారికి తక్షణం మీరు పరిశీలించి ఆ నల్గొండ పట్టణం జరగబోయే కార్యక్రమంలో ఎంబడే మీరు రోజు తీర్చి 3-4 రోజులు కన్స్ట్రక్షన్ చేసి ఎంబడెంబడే గుంటలు పుడిస్తే క్యూరింగ్ కూడా భూమి మీద చేస్తే అవుతుంది. కానీ ఈ ప్రమాదాలతోటి కాపాడాలని చెప్పి ఇలా పబ్లిక్ హెల్త్ ఈ గారికి సిపిఎం పార్టీ పట్టణ ఆధ్వర్యంలో ఈ 19, 15 వార్డులలో కూడా జరిగే నిర్మాణంలో ఎప్పటికప్పుడు గుంటలు పూడ్చి ప్రజలను ప్రమాదం లేకుండా జరగాలి. అట్లనే వాళ్ళకి ఏదైతే నష్టం జరిగిందో పబ్లిక్ హెల్త్ ఈ ద్వారా ఆ నష్టపరిహారం కూడా కట్టియాలని చెప్పినట్టు సిపిఎం పార్టీగా చేస్తున్నాం. తక్షణం నల్గొండ పట్టణంలో ఈ 15 వార్డుల నిర్మాణం జరిగే గుంటలు పూడ్చాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నల్లగొండ పట్టణంలోని పలు వార్డులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం జరుగుతుంది. ముఖ్యంగా 18, 19 వార్డులలో వచ్చి గతంలో కూడా మేము పరిశీలన చేశాము. పరిశీలనలో ఏమైందంటే తీసినది మ్యాన్ హోల్ పైకి కట్టారు. పైకి కట్టడం వల్ల రాత్రిపూట వచ్చిన వాహనాలు దానికి తగిలి కింద పడుతున్నారు. నిన్న మొన్న కూడా రీసెంట్గా ఇద్దరు ముగ్గురు కాళ్ళలో పడ్డాయి, కాళ్ళు ఇరిగినాయని చెప్తున్నారు. వేసిన వాటికి కూడా నాణ్యత ప్రమాణాలు పాటించట్లేదు. దాంట్లో డస్ట్ పోస్తున్నారు, దానికి క్యూరింగ్ లేదు. దానికి కాంట్రాక్టర్ దానికి సంబంధించి పబ్లిక్ హెల్త్ ఏఈ గారు కూడా దాని పర్యవేక్షణలో దాన్ని పర్యవేక్షించాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఇప్పుడు ఆ రోడ్లు వేస్తున్నారు, వదిలేస్తున్నారు. ఇప్పుడు గతంలో మేము ఒక నెల రోజుల క్రితం కూడా పత్రికాముఖంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ దాన్ని ఏ విధంగా కూడా వాళ్ళు స్పందించలేదు, దాన్ని చర్య తీసుకోలేదు, దాన్ని పూడ్చలేదు. కాబట్టి ఇప్పుడు ఈ డిఈ గారిని కలిసాము, మెమోరాండం ఇచ్చాము. దాన్ని స్పందించి వెంటనే గుంటలు పూడ్చి దాని నాణ్యత ప్రమాణాలు పాటించి దాని పర్యవేక్షణ లేకపోతే సిపిఎం పార్టీగా మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము అని తెలియజేస్తాం.
ఈరోజు సిపిఎం పార్టీ నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పబ్లిక్ హెల్త్ ఆఫీసర్కు ఏఈ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు నల్గొండ పట్టణంలో 15 వార్డులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతూ ఉన్నాయి. వాటిల్లో పూర్తి స్థాయి నాణ్యత లేదు. అండర్ గ్రౌండ్ పైపులు వేసిన దగ్గర కనీసం మట్టి పోసేటువంటి పరిస్థితి కూడా లేదు. దాంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలంతా కూడా. ఇవాళ ఈ 19వ వార్డులో ఇటీవల ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టి కనీసం ఒక 2 నెలల కాలంలో గుంత కూడా పూర్తయినటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో ఒక వెహికల్ వెళ్ళి చిన్నపిల్లలు కూడా పడడం అనేది జరిగింది. ఇది ప్రమాదాలకు నిలయంగా ఈరోజు నల్గొండ పట్టణం నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఆఫీసర్లు ఫీల్డ్ విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కాంట్రాక్టర్లు ఆ తూతు మంత్రంగా పని నడుపుతున్నా కూడా ఇవాళ ఈరోజు అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం ఇది సరైన పద్ధతి కాదు. ఇలా నల్గొండ పట్టణంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ 15 వార్డులలో చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. లేని యెడల సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పబ్లిక్ హెల్త్ ఆఫీస్ ముట్టడికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.